భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైల క్షేత్రం వేల సంవత్సరాలుగా ఆధ్యాత్మికతకు కేంద్ర బిందువుగా నిలుస్తోంది. Mallikarjuna స్వామి, Bhramaramba అమ్మవార్ల దర్శనం కోసం ప్రతిరోజు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. దర్శనం అనంతరం కొంతమంది భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల లోకల్ ఎయిటీన్ టీం Srisailam ఆలయాన్ని దర్శించి భక్తుల అనుభవాలను సేకరించింది. దర్శనం ఆనందంతో పాటు అనేక మంది భక్తులు కొన్ని సమస్యలు వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఎండ వేడిమి ఆలయ ప్రాంగణంలో నడుస్తూ కాళ్ళు కాలిపోయి బొబ్బలు కూడా వచ్చినట్లు కొంతమంది ఆవేదన వ్యక్తం చేశారు.
మంచిగా అయిందా దర్శనం?
ఆ, దర్శనం బాగానే అయింది. బయటికి వెళ్ళినాక బండలు మస్తు కాలుతున్నాయి.
దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత
ఆ, బయటికి వెళ్ళినాక ఆటి మ్యాట్ లేదు, మ్యాట్ వేయిపియాలి.
అంతే, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఇంకేం లేదు.
ఇబ్బంది లేదు. కనీసం వచ్చిన భక్తులకు తీర్థం లేదు, ప్రసాదం లేదు, ఏం లేదు. ఉంటే దర్శనం చేసుకుని బయటకు వచ్చి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అలా కాకుండా కనీసం తీర్థం, కనీసం స్వామివారి దగ్గరకు వచ్చినాం కాబట్టి అభిషేకం, తీర్థం కంటిన్యూషన్ మెయింటైన్ చేయాలి. వాళ్ళు ఉదయంకి వెళ్ళి మొదలు పెడితే సాయంత్రం మెయింటైన్ చేయాలి. కొద్దిగా పులిహోర ప్రసాదం ఇస్తే మంచిగా ఉంటుంది.
నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, నా పేరు కార్తిక్ రెడ్డి. మేము ఒకటే ప్రాబ్లం ఫేస్ చేసినాము. అది చెప్పులేమో ఎంట్రన్స్లో ఇప్పి ఇప్పాల్సి వస్తుంది. అక్కడ నుంచి ఏమీ మ్యాట్లు కానీ ఏమీ వేయట్లేదు. రోడ్డు మీద చాలా హీట్ ఉండడం వల్ల మా కాళ్ళకి బాగా బొబ్బలు వచ్చినాయి. కాళ్ళు మొత్తం డ్యామేజ్ అయినాయి. అది ఒకటే ప్రాబ్లమాటిక్ అనిపించింది. మిగతా అంతా బాగానే ఉంది.
ఉమ్.
నేను మా అన్న వాళ్ళందరితో కలిసి ఇక్కడికి దర్శనానికి వచ్చాను. మురంగపల్లి, మోహన్పేట మండలం, వికారాబాద్ జిల్లా. దర్శ ఆ, దర్శనంలో ఎలాంటి ఇబ్బందులు ఏం కాగలేవు. సాటిస్ఫైగా దర్శనం చేసుకున్నాం.
ఏ దర్శనం చేసుకున్నారు?
సర్వదర్శనం.
ఎంత టైం పట్టింది?
ఒక అప్రాక్సిమేట్లీ థర్టీ మినిట్స్.
ఎట్లుంది ఇక్కడ క్లైమేట్?
Climate super. మంచి భోజనం, మంచి అన్నదానం, అన్నప్రసాదం తీసుకున్నాం, లడ్డు తీసుకున్నాం, పోతున్నాం.
గద్దె.
కాలిపోతున్నాయి కింద మాత్రం, కాళ్ళుగా మాత్రం కాళ్ళు మాత్రం కాలిపోతున్నాయి.
ఎన్నోసార్లు రావడం Srisailam?
ఇది ఏడు ఏడు ఎనిమిది సార్లు.